Hi everyone, welcome to my channel P V Suryaprasad Internationals. మన ఫరెవర్ లివింగ్ ప్రొడక్ట్స్లో ఆల్రెడీ ఈ వీడియో చేశాను, అది లైటింగ్ సరిగా లేదని ఇది తీస్తున్నాను. ఇది సోప్స్ ఆర్డర్ పెట్టాను కదా ఇప్పుడు. ఇది పైన బబుల్ ప్యాకింగ్ ఇది. ఓకే, సోప్స్ ఇవి మూడు. ఓకే, ఇవి కూడా అంతే సేమ్ అలాగే ఉంటాయి. ఓకే, ఓపెన్ చేస్తాను. సోప్ ఎలా ఉంటుందో లోపల చూపించుకుని. అదే సోప్ది. సోప్ ఇది మూడు మూడు సోప్స్, బాడీ సోప్స్. ఓకే, చూసారు కదా, వస్తుంది. ఓకే.